శ్రోతలు మీకిప్పుడు ఒక చిత్రమైన జపాను కథ చెబుతాను ఈ కథ జరిగేనాటికి జపాను వాళ్ళు అద్దం చూసుకోవటమే ఎరుగరు మరి అద్దం చూసుకుంటే గాని లేకపోతే మన ముఖం ఎలాగున్నది మనకెట్లా తెలుస్తుంది అందుకని వాళ్ళు ముఖం ఎలా ఉంటుందో వాళ్ళకి తెలిసేదే కాదు కథ పేరు చక్కని తీర్పు జపాను దేశంలో ఒక ఊళ్ళో ఒక రైతు ఉండేవాడు ఒకనాడు అతను బజారుకు పోతూ ఉండగా దారిలో ఒక అద్దం ముక్క దొరికింది దాన్ని ఎత్తి చూశాడు చూసేసరికి ఏముంది అందులో అతని రూపం కనపడింది కానీ అది తన రూపమేనన్న సంగతి రైతుకి తెలియదు ఎవరి మనిషి నా వైపు ఎందుకు చూస్తున్నాడు ఇతను ఎవరై ఉంటాడు అని ఆశ్చర్యంతో చాలాసేపు ఆలోచించాడు ఆలోచించి చివరకు ఇతను మరెవరో కాదు నా చిన్నతనంలో చనిపోయిన మా నాయన అయి ఉంటాడు అని నిశ్చయించుకున్నాడు అయినా కాలమైన తరువాత ఇప్పుడు ఈ రూపంతో ఎందుకు కనపడుతున్నాడు నేను తనని మర్చిపోయానని ఏమైనా కోపం వచ్చిందేమో నాకు ముఖాముఖిని కనిపించి బుద్ధి చెప్పాలనుకుంటున్నాడేమో ఇలా అనేక విధాల తలుచుకొని తను చేసిన తప్పుకు లెంపలు వేసుకున్నాడు అయితే ఇప్పుడు మరి నాయన్ను ఏం చేయాలి మళ్ళీ పారవేయాలా పారవేస్తే ఆయనకు ఏం కోపం వస్తుందో ఏం చేస్తాడో అని భయపడి ఆ అద్దపు మొక్కను తన జేబు రుమాల్లో చుట్టి జాగ్రత్తగా ఇంటికి తెచ్చి పెట్టెలో పెట్టి తాళం వేశాడు తాళం వేసిన వాడు అంతటితో ఊరుకున్నా పోయేది ఇంట్లో భార్య లేకుండా చూసి రోజుకు ఒకటి రెండుసార్లు వాళ్ళ నాయన ఉన్నాడో లేడోనని చూచుకొని మళ్ళీ తాళం వేసేవాడు ఇలా ఉండగా ఒక రోజున ఇది అతని భార్య కంటపడింది ఎన్నడూ పెట్టెకు తాళం వేయని వాడు తాళం వేయటము తను లేనప్పుడు పెట్టె తెరిచి చూచుకోవటము ఆమెకు అనుమానం కలిగించినాయి అందులో అతను ఏదో దాచి ఉంటాడని ఆమె నిశ్చయించుకుంది మారు తాళం చెవి ఒకటి సంపాదించి భర్త ఇంట్లో లేనప్పుడు పెట్టె తెరిచి చూసింది చూస్తే ఆమెకు మాత్రం కొత్తది ఏమి కనిపిస్తుంది ఆ అద్దం ముక్క తప్ప ఓస్ ఇదేనా భాగ్యం అని తీసి చూసుకుంది చూడగానే ఆమెకు ఆడపిల్ల కనిపించింది తన భర్త ఇంతకాలం దాచుకు చూస్తున్నది ఒక పరాయి పిల్ల బొమ్మన ఈ సంగతి తెలిసే వరకు ఆమెకు కోపం వచ్చింది మొహం అంతా ముడతలు పడింది మళ్ళీ అద్దంలో చూచింది అందులో మొహం ఆమెకు అసహ్యంగా కనిపించింది ఇలాంటి చండాలపు మొహం దానినా తన భర్త ప్రేమించింది ఆమెకు కోపం పెరిగిన కొద్దీ అందులో మొహం అసహ్యంగా కనిపించింది ఇక ఆమె ఉండలేకపోయింది భర్త ఎప్పుడు ఇంటికి వస్తాడా ఎప్పుడు తను అడగవలసిన నాలుగు మాటలు అడిగేసి పుట్టింటికి పోదామా అని కనిపెట్టుకు కూర్చుంది మధ్యాహ్నం భర్త వచ్చాడు అతని ఇంట్లో అడుగు పెట్టగానే ఆమె నేను మా పుట్టింటికి పోతున్నాను నువ్వు నీ ఉంపుడిగత్తెను తెచ్చుకొని ఈ ఇంట్లో ఊరేగు నాకేం పట్టలేదు అన్నది ఫెడీమనీ పాపం ఈమె మాటలు మొగుడికేమీ అర్థం కాలేదు అతని ఎంతోసేపు బ్రతిమాలాడు సంగతేమిటో చెప్పమని చివరికి ఆమె అద్దం సంగతి బయటపెట్టింది అద్దంలో ఆడమనిషి ఉందా మా నాయన కాదు అన్నాడు మొగుడు మీ నాయన ఇంకా నయం మీ తాత అని చెప్పలేదు మళ్ళీ కళ్ళు కడుక్కొని ఒక మాట చూడు అంటూ పెళ్లాం పోయి అద్దం తెచ్చి ఇచ్చింది రైతు మళ్ళీ చూచుకున్నాడు చూస్తే ఏముంది అందులో అతని మొహమే కనిపించింది అతను సంతోషంతో ఇదిగో చూడు ఇందులో ఉంది మా నాయనే అని అద్దం మళ్ళీ భార్యకిచ్చాడు ఆమె చూసుకుంటే ఏముంటుంది మళ్ళీ తన మొహమే కనిపించింది ఆమె ఇక కోపం పట్టలేక అద్దం మొక్క అవతల వేసి పుట్టింటికి బయలుదేరింది మొగుడు అద్దం మొక్క తీసుకొని బ్రతిమిలాడుతూ ఆమె వెంటబడ్డాడు ఇతను ఎంత చెప్పినా ఆమె నమ్మటం లేదు ఇద్దరు ఊరి బయటకు వచ్చేశారు ఆ దారినే ఒక మత గురువు వస్తున్నాడు మన ఇద్దరం కలిసి గురువుగారు చెప్పినట్టు విందామన్నాడు మొగుడు భార్య ఒప్పుకుంది ఇద్దరూ కలిసి గురువుగారికి తమ తగు సంగతి చెప్పారు గురువుగారు అంతా విని అద్దంలో చూశారు అతనికి వారు చెబుతున్న ఇద్దరూ కనిపించలేదు ఎవరో ముసలివాడు జాలిగా చూస్తున్నట్టు కనిపించాడు నిరుడు ఆ మత ఒక ముసలివాడికి ఉరిశిక్ష చెప్పాడు బహుశా ఈ ఆకారం అతనిదేమో అనుకున్నాడు అర్థం లేకుండా మీ ఇద్దరు పోట్లాడకండి ఈ బొమ్మ ఎవరిదనుకుంటున్నారు మీరు చెప్పిన ఇద్దరిది కాదు నిరుడు నేనొక మనిషికి ఉరిశిక్ష చెప్పాను అతనిది ఈ బొమ్మ అతడి ఇందులో జాలిగా నా వైపు చూస్తున్నాడు అంటూ వారిని దీవించి పంపి గురువుగారు ఆ అద్దపు ముక్కను చేత పట్టుకుని చక్కా పోయాడు గురువుగారు చెప్పిన తీర్పుతో ఇంక దంపతుల మధ్య తగు తెగిపోయింది అప్పటి నుంచి వారు ఏ పేచీ లేకుండా హాయిగా కాపురం సాగిస్తూ ఉంటున్నారు